2024 IPL season eliminator మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుని రాజస్థాన్ ఓడించింది. కీలక మ్యాచ్లో రాజస్థాన్ 173 పరుగుల భారీ లక్ష్య ఛేదాన్ని కూడా సునాయాసంగా ఛేదించింది. క్వాలిఫైయర్ 2కి సెలెక్ట్ అయ్యింది. బెంగళూరు బ్యాట్స్మెన్స్లో విరాట్ కోహ్లీ 24 బంతుల్లో 33, మూడు ఫోర్లు, ఒక సిక్సర్ల సహాయంతో, డూప్లెసీ 17 పరుగులు, ఒక సిక్స్, రెండు ఫోర్ల సహాయంతో, కెమెరాన్ గ్రీన్ 21 బంతుల్లో 27 పరుగులు, ఒక సిక్సర్, రెండు ఫోర్ల సహాయంతో చేయగలిగారు. 173 పరుగుల లక్ష్య ఛేదంతో బరిలోకి దిగిన రాజస్థాన్ ఆడుతూ పాడుతూ విజయాన్ని ఏమీ ఛేదించలేదు. కానీ వాళ్ళ ఓపెనర్స్ అద్భుతమైన ఆరంభాన్ని రప్పించారు. మొదటి 5 ఓవర్లోనే 47 పరుగులు సాధించారు. ఈ రన్స్ లక్ష్య ఛేదంలో చాలా ఉపయోగపడ్డాయని చెప్పాలి. తర్వాత వరుస క్రమంలో వికెట్లు పడ్డా అవి లక్ష్య ఛేదాన్ని ఆపలేకపోయాయి. విరాట్ కోహ్లీ అద్భుతమైన ఫీల్డింగ్తో ధ్రువ్ జురెల్ని రన్అట్ చేశాడు. ఈ రన్అట్ మ్యాచ్ ఫలితాన్ని మార్చలేకపోయింది. 18వ ఓవర్ బౌలింగ్ చేసిన మొహమ్మద్ సిరాజ్ సెటిల్ అయిన బ్యాట్స్మెన్లు ఇద్దరు రియాన్ పరాగ్ అండ్ షిమ్రాన్ హెట్మయర్ ఇద్దరి వికెట్లని పడగొట్టాడు. కానీ ఆ వికెట్లు పడగొట్టడం కూడా మ్యాచ్ ఫలితాన్ని మార్చలేకపోయింది. రాజస్థాన్ విజయానికి చివరి రెండు ఓవర్లలో 13 పరుగులు రావాల్సి వచ్చాయి. అయితే 19 ఓవర్ బౌలింగ్ చేసిన లాకీ ఫెర్గూసన్ మొత్తం 13 పరుగులు ఇచ్చాడు. ఆ ఓవర్లోనే రాజస్థాన్ విజయం ఖరారైపోయింది. మ్యాచ్ అనంతరం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ప్లేయర్స్ ఎమోషనల్కి గురయ్యారు. స్టేడియంలో నిన్న రాజస్థాన్ రాయల్స్కి చెన్నై సూపర్ కింగ్స్ ఫ్యాన్స్ మద్దతు పలికారు. ఈ మ్యాచ్ ఓడిపోవడానిక మమ్మల్ని ఓడించి ఈ మ్యాచ్ ఆడారు. అదే సిఎస్కే అయి ఉంటే ఈ మ్యాచ్ ఖచ్చితంగా గెలిచి కప్పు సాధించే వాళ్ళం అని మహేంద్ర సింగ్ ధోని పేర్కొన్నాడు. మీరు ఏమంటారు? ఏకీభవిస్తారా లేదా అన్నది కామెంట్ చేయండి.